ఇండిగో తరపున ఎట్టకేలకు ఇవాళ కూడా 1000 సర్వీసులు. చివరికి ఎయిర్పోర్టులు కాస్త ఎర్ర బస్సు స్టాండ్లు అయినాయి. ఒకప్పుడు ఎర్ర బస్సుల కోసం ఎగబడి కర్చీఫులు కిటికీలో నుంచి వేసుకుని, టవల్స్ వేసుకుని, లేకపోతే చిన్నపిల్లల్ని కిటికీలో నుంచి దూర్చి బస్ స్టాండ్లన్నీ నిండిపోయి గందరగోళంగా ఉండే. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఇవాళ 1000 ఫ్లైట్లు క్యాన్సిల్ కావటం, అలాగే వివిధ ప్రాంతాలకి వెళ్ళేవన్నీ కూడా సెట్ కావాలంటే కనీసం 15 నుంచి నెల రోజులు పడుతుంది. ఇది స్వయంగా ఇండిగోనే ప్రకటించింది. ఇప్పుడు నిబంధనలు సడలించారు కాబట్టి thanks, కాబట్టి మేము ఇక సెట్ రైట్ చేస్తాం, కానీ 15 రోజులు తప్పదు అన్నటువంటి విషయాన్ని చెప్తూ ప్రయాణికులకు అసౌకర్యానికి సారీ అంటూ చెప్పుకొచ్చారు ఇండిగో సీఈఓ. తీవ్రంగా ప్రయత్నిస్తున్నాం, సిబ్బంది కొరతను దృష్టిలో పెట్టుకునే విమానాలు క్యాన్సిల్ చేశాం, డీజీసీఐ ఇచ్చిన నిబంధనల సడలింపు మాకు కొంచెం ఊరట, పెద్ద ఊరటే. ఎయిర్లైన్స్ సిబ్బంది పైలట్ల కొరత తీవ్రంగా ఉంది, వీటిని దృష్టిలో పెట్టుకుని విమానాలు రద్దు చేసాం, త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని చెప్పుకొచ్చారు. అంటే మొత్తం వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది ఇండిగో వ్యవహారంతో.